ఆహ్వానిస్తున్నాము. అలాగే మన గౌరవ
సో ఇవాళ Central Road Fund, National Highways, agriculture Fasal Bima, National Health Mission, Amrut పథకం, mid day meals, fifteenth finance, M P ల్యాడ్స్కి, N F B S, irrigation, Awas Yojana. N F B S అంటే ఎవరైనా చనిపోతే central government scheme, B P L families ఇరవై వేల రూపాయలు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి వచ్చే స్కీమ్ ఇది. అసలు విషయానికి వస్తే నేషనల్ హైవేస్లో సెంట్రల్ రోడ్ ఫండ్లో జిల్లాకి నేను ఎనిమిది ప్యాకేజీలు ప్రపోజ్ చేస్తాను. Central Road Fund is totally central fund. దాంట్లో ఆరు కట్ చేసిండ్రు state government. Propose state government చేయాలి. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు ఏం బిక్తారు అంటున్నాను, ఏం చేస్తున్నారు అంటున్నా. మన జిల్లాకి నేను ఎనిమిది ప్రపోజ్ చేస్తే అందులోకి ఆరు ఎగరగొట్టి ఇచ్చిన రెండు దాంట్లో కూడా బోధనలో ముప్పై కోట్లది ఇరవై ఒకటి కోట్లకు చేసి తొమ్మిది కోట్లు తగ్గించుకొని మీరు దేనికోసం ఎన్నికై ఉన్నారు? ఇద్దరిద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. దున్నపోతు మీద వర్షం పడ్డట్టే ఉన్నది కాంగ్రెస్ ఎమ్మెల్యేలకి జిల్లాలో. మాధవ్ నగర్లో పైసలు పెండింగ్ ఉన్నాయా, పైసలు ఇప్పియండి. Arasapalli land acquisition payments pending ఉంది. ల్యాండ్ అక్విజిషనే మీది నూట ముప్పై కోట్ల అరసపల్లి బ్రిడ్జ్కి టోటల్ సెంట్రల్ ఫండే. ల్యాండ్ అక్వైర్ చేసి ఇవన్నీకి కూడా చేతనైతలేదు, దానికి పైసలు ఇస్తలేరు. సెంట్రల్ ఫండ్ వచ్చింది డైవర్ట్ చేసుకుంటున్నారు, పేమెంట్లు ఇస్తలేరు కాంట్రాక్టర్కి. ఆర్మూర్ రోడ్డు, నిజామాబాద్ ఆర్మూర్ రోడ్డు మామిడిపల్లి దగ్గర ఫ్లైఓవర్ దగ్గర పడ్డది, మూడున్నర కోట్లు ఇస్తే ఆ పైన బీటీ రోడ్ వేసేస్తారు కాంట్రాక్టర్లు. ఇవన్నీ కేంద్ర ప్రభుత్వ నిధులు డైవర్ట్ చేసుకున్నారు, అవి పేమెంట్లు చేయండి అంటే సుదర్శన్ రెడ్డి తిరుగుతలేడా? నిజాం బోధనకు వస్తలేడా? హైవేకి వెళ్ళి మాధవనగర్ బ్రిడ్జ్ దాటి పోతలేడా? పక్కకే ఇల్లు కట్టుకుంటున్నాడు, బైపాస్ రోడ్ ఇల్లు కట్టుకుంటున్నాడు ఆయన కోట్లు కోట్లు పెట్టుకొని. ప్రజల కోసం చూసుకోడా? భూపతి రెడ్డి గారు ఏం చేస్తున్నారు? ఎన్నిసార్లు యాడ్ చేస్తారు మీకు? అరసపల్లి పైసలన్నీ కేంద్రంవి డైవర్ట్ చేసుకున్నారు. పేమెంట్ చేయండి ఆ కాంట్రాక్టర్ల కంటే. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు ఈడ, మా జిల్లా పార్టీకి కూడా నేను అడ్వైజ్ చేస్తా ఉన్నా, రోడ్ ఎక్కువ Madhavnagar bridge, Arsapalli bridge, Armoor. Armoor M L A గారు ఇవాళ వేరే ప్రోగ్రాం రాలేదు, ఆయన కూడా అప్పీల్ చేస్తున్నా. పార్టీ నుంచి కూడా టోటల్గా ఈ మూడు ఫ్లైఓవర్ల దగ్గర ఉద్యమాలు మొదలు పెట్టాలి.
అడగమన్నాను అందుకని.
ఎంపీ ల్యాడ్ ద్వారా పని అయినట్టు కూడా బోర్డు కూడా పెట్టనిస్తలేరు కాంగ్రెస్ వాళ్ళు. ఏం చిల్లర రాజకీయాలయా? ఓ చిల్లర రోడ్డు చేసిండని ఇటువంటి పనులు చేసిండని ఆయన నిలగొట్టిండ్రు. మీరు కూడా అదే చిల్లరతనానికి ఎందుకు ఎత్తుకుంటున్నారు? ఏ పిల్లగాళ్ళకి కోడిగుడ్లు పెట్టారు, కోడిగుడ్లు ఇచ్చే కలెక్టర్ గారికి ఇచ్చేసినట్టున్నారు. అరవై డెబ్బై గ్రాముల కోడిగుడ్లు ఉండాలంటే ఇలా నలభై గ్రాముల కోడిగుడ్డు పెడతారు పిల్లలకి. సో సగము సైజు చిన్న గుడ్డు, మిగిలిపోయిన గుడ్లు పోల్ట్రీ ఫామ్లలో తీసుకొచ్చి గన్ల కూడా కరప్షన్ ఏనా మీ ప్రభుత్వంలో? ఆ కేసీఆర్ ఇటువంటి పనులు చేస్తే శాపనార్థాలు తగిలి పీకిండు, విచ్చలవిడి అయిపోతున్నది వాళ్ళ వాళ్ళ పార్టీ. మీరు కూడా అదే దిక్కుమాలిన పనులు చేస్తే మీ మీ గతి కూడా అట్లనే అవుతుంది. పిల్లగాళ్ళ కోడిగుడ్డు, గర్భిణీల కోడిగుడ్లు వాళ్ళకు పెట్టేది కేంద్రం నుంచి వస్తుంటే అదన్నా చక్కగా పెట్టుకోరా? అందులో కూడా స్కాములు కావాలా మీకు? శాంక్షన్ చేయించినాము, హండ్రెడ్ పర్సెంట్ ఫండ్ ఇప్పించినాము. అటు ఆర్మూర్కి నిజామాబాద్ తిరుగుతలేరా? జిల్లాల పెద్ద మనుషులు, సీనియర్లు మళ్ళా చెప్తుంటే అర్థమవుతలేదా మీకు? ఓ ఒక బ్రిడ్జ్ కాడ ఏడు కోట్లు పెండింగ్, ఓ బ్రిడ్జ్ కాడ నాలుగు కోట్లు పెండింగ్, ఇంకో బ్రిడ్జ్ కాడ మూడున్నర కోట్లు పెండింగ్. మళ్ళీ ఇవన్నీ కేంద్ర ప్రభుత్వ నిధులు. పేమెంట్ చేయడానికి ఏందా నొప్పి మీకు? నాకు అర్థం కాదు. మీరు ఎట్లా పైసలు ఇస్తలేరు, వాడిని ఆదుకున్నది లేదు, మన్ను లేదు. అచ్చా, ఈ కోడిగుడ్ల విషయంలో ఫస్ట్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు పిల్లలకి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది పైసలు. అవి పేమెంట్లు నాలుగు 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 నెలలు డిలే ఉంటున్నాయి. అది సరే మొన్న జూలై దాకా చేసిండ్రు. నైన్త్ టెన్త్ ఇస్తలేరు. ఎందుకు ఇస్తలేరు అంటే నైన్త్ టెన్త్ కేంద్రం ఇయ్యదు, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి, అది పే పేమెంట్లు లేవు. ఇక నైన్త్ క్లాస్కి వచ్చినోడు కోడిగుడ్లు తినద్దు, ఇక బంద్ చేయాలి గరీబోళ్ళు.
జిల్లాలో ఉన్న కాంగ్రెస్ నాయకులు, పిసిసి అధ్యక్షుడు పిసిసి అధ్యక్షుడు తిరుగుతలేడా జిల్లాలో? ఫ్లైఓవర్లు కనబడతలేవా? ఎన్నిసార్లు చెప్పాలి? ఏ భాషలో చెప్పాలి? ఇంకో ప పదిహేను ఇరవై కోట్లు ఇప్పించుకోరాదా? పిసిసి ప్రెసిడెంట్ నేను ఎనిమిది ఎనిమిది ప్యాకేజీలు నేను సిఆర్ఎఫ్ కింద ప్రపోజ్ చేస్తే ఒక ఒకటిన్నర ఇస్తాడా మీకు? మీకు రాష్ట్ర ప్రభుత్వం ప్రపోజ్ చేసేదానిలా? మళ్ళీ జిల్లాకి వెళ్ళి పిసిసి ప్రెసిడెంట్ డబ్బా కొట్టుకోవాలి మీ ఛానళ్ళలో. ఇద్దరు ఎమ్మెల్యేలు అసలు ఒక ఆయనకైతే ఒక ముడత కూడా ఉండదు అంగి మీద, కడక్కుంటుంది, నవ్వుతారు. ఇట్లా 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 ఎట్లా అండి? మనదైన పాము లెక్క వాడి ఉంటే ఎట్లా?